శ్రావణ మాసోత్సవం పురస్కరించుకుని హన్మకొండలోని వేయి స్తంభాల రుద్రేశ్వర స్వామి ఆలయంలో వరంగల్ ఎంపీ డాక్టర్ కడియం కావ్య ప్రత్యేక పూజలు చేశారు. ఎంపీకి ఆలయ మర్యాదలతో ప్రధాన అర్చకులు గంగు ఉపేంద్ర శర్మ, అర్చకులు ఉత్తిష్ట గణపతి దర్శనం కల్పించి రుద్రేశ్వర స్వామికి మారేడుదల బిల్వార్చన చేయించి నీరాజన మంత్ర పుష్పాల అనంతరం ఆలయ నాట్య మండపంలో స్వామివారి తీర్థ ప్రసాదాలు, శేష వస్త్రాలు అందించి మహాదాశీర్వచనం అందించారు. కార్యక్రమంలో వరంగల్ పోలీస్ కమిషనర్ అంబర్ కిషోర్ ఝా, స్థానిక కార్పొరేటర్ తోట వెంకటేశ్వర్లు, ఆలయ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా MP KAVYA మాట్లాడుతూ శ్రావణ మాసోత్సవం ప్రారంభం రోజు స్వామివారిని దర్శించుకోవటం చాలా సంతోషంగా ఉందన్నారు. ఎంతో విశిష్టత చరిత్ర కలిగిన 1000 స్తంభాల ఆలయ అభివృద్ధికి కృషి చేస్తానన్నారు. ఆలయ అభివృద్ధి, భక్తుల సౌకర్యం కోసం ఎంపీ నిధులను మంజూరు చేస్తానన్నారు.
దానికి కూడా ఫండ్స్ అలొకేట్ చేయడం జరిగింది. మేము ఆ రోజే ప్రశ్నించాము, ఎందుకంటే తెలంగాణకి కూడా ఫస్ట్ ఆ రీఆర్గనైజేషన్ యాక్ట్ అనేది వర్తిస్తుంది, ఈ రెండు రాష్ట్రాలకు వర్తిస్తుంది. అందులో ముఖ్యంగా తెలంగాణలో కూడా అనేక ప్రాచీన దేవాలయాలు ఉన్నాయి. అందులో ఇవి వేల సంవత్సరాల పురాతనమైన 1000 స్తంభాల గుడికి చాలా విశిష్టత ఉంది. ఇక్కడ రావాల్సిన ఇది కూడా మనము తెలంగాణలో కూడా టెంపుల్ టూరిజం చేసుకోవచ్చు, స్పిరిచువల్ టూరిజంగా కూడా దీన్ని అభివృద్ధి చేసుకునే అవకాశం ఉంది. కాబట్టి ఇక్కడ ప్రాంతవాసిగా నేను నా గళము చాలా బలంగా వినిపించి 1000 స్తంభాల గుడికి కానీ, ఇంకా ఇక్కడ మనకున్న భద్రకాళి గుడికి కానీ, తర్వాత బాసరాకి కానీ, ఇట్లా మనకున్న ప్రత్యేకమైన గుళ్ళు ఎన్నో సంవత్సరాల నుంచి ఉన్న విశిష్టత కలిగిన గుళ్ళన్నిటికీ గురించి, దేవాలయాలన్నిటికీ అభివృద్ధి కోసం నేను పాటుపడతాను. ఇక్కడ ఇంకొక 5% పని మిగిలింది. అలాగే ఇంకొన్ని నా ఎంపీ ఫండ్స్ని కూడా ఇవ్వడం జరుగుతుంది. వాటి ద్వారా ఇక్కడ గార్డెన్ కానీ, ఇక్కడ ఇంకా ఇతర సదుపాయాలు, వాటర్ టైట్నింగ్, సీలింగ్ పైన వాటర్ టైట్నింగ్ చేయించాలంట. సో ఇంతకుముందే నాకు అధికారులు చెప్పారు. ఇక్కడ మిగిలిన ఇతర పనులన్నీ కూడా వేగవంతంగా పూర్తి చేసి మన 1000 స్తంభాల గుడికి ఇంకా ఎక్కువ ప్రాచుర్యం కలిగే విధంగా నేను కృషి చేస్తానని మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను.
వరంగల్ ప్రజానికానికి అందరికి కూడా శ్రావణ మాసోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, పరమ పవిత్రమైనటువంటి తొలి ఏకాదశి తర్వాత వచ్చేటటువంటి హిందువుల పండుగ శ్రావణ మాసము. అయితే ప్రతిసారి శ్రావణ మాసం అనేది శివపార్వతుల కలయికకి ప్రతిరూపంగా ఈ మాసంగా పిలుస్తారు. అలాగే ఈసారి సోమవారంతో శ్రావణ మాసం ప్రారంభం కావడం అనేది చాలా విశేషదాయకం. మనకు దాదాపు సుమారు 8 సంవత్సరాల తర్వాత శ్రావణ మాసం కలిసి వచ్చినది సోమవారం రోజు. ఈ రోజు కూడా ప్రథమ సోమవారం ఈసారి. అలాగే మరి పంచభూతాత్మకుడని శివుణ్ణి కూడా పిలుస్తారు మనం. కాబట్టి పంచ సోమవారాలు, 5 సోమవారాలు కూడా కలిసి రావడం జరిగింది.
అలాగే ఈ శ్రావణ మాసంలో మంగళవారాలు మంగళగౌరి వ్రతాలు, శుక్రవారాలు వచ్చేసి వరలక్ష్మి వ్రతాలు, దాంతోపాటు అన్నాదమ్ములకు అక్కాచెల్లకు అనుభవమైనటువంటి రాఖీ పండుగ అది కూడా సోమవారమే కలిసి రావడము చాలా విశేషదాయకం. అలాగే మాస శివరాత్రి కానివ్వండి, ఏకాదశులు కానివ్వండి, ఆర్ద్ర నక్షత్రం కానివ్వండి, ఇవన్నీ కూడా పర్వదినాలు జరుగుతున్నాయి. అందులో విశేషంగా మనకు చారిత్రాత్మక వెయ్యి స్తంభాల దేవాలయంలో నాటి కాకతీయుల నుంచి నేటి వరకు కూడా ఈ శ్రావణ మాసం చాతుర్మాస్యము అంటారు. శ్రావణము, భాద్రపదము, ఆశ్వీజము, కార్తీకము ఈ 4 మాసాలు ఇక్కడ విశేషంగా పూజలు అనేది జరుగుతాయి. కాబట్టి ఈ సోమవారాలు కూడా ప్రాతకాలంలో ఇవాళ ప్రథమ దివసం కాబట్టి గణపతికి నవరసాభిషేకము, స్వామివారికి మహన్యాసపూర్వక మహామృత్యుంజయ పాశుపతము, మృత్యుంజయకారుడు. ఎందుకంటే ఈ కాలంలో మనం చూస్తున్నట్టుగా అయితే ట్రైన్ యాక్సిడెంట్లు కానివ్వండి, మామూలుగా బైకుల మీద వెళ్ళేటువంటి విద్యార్థులు గారు అకాల మరణాలను ఎన్నో జరుగుతున్నాయి. అటువంటి నివారణ కావాలని అపమృత్యు హోమము, అలాగే అపమృత్యు పాశుపతంతో అభిషేకం చేశారు. తదనంతరం వందలాది మంది పుణ్య దంపతులకు సామూహికంగా రుద్రాభిషేకం నిర్వహించి మాధ్యాహ్నికంలో అన్న స్వరూపుడైనటువంటి ఆ స్వామివారిని మనకు ఎక్కడైతే మహాకాళేశ్వరుడు ఉజ్జయిన్లో ఉన్నటువంటి కాలభైరవునిగా అలంకరణ చేయడం జరిగింది. తదనంతరము సాయంత్రం కూడా మనకు ప్రదోష సమయంలో చతుర్వేద సేవ, 4 వేదాలతోని పారాయణం చేసి సేవ చేసి ఈ రోజుతోని ప్రథమ దివసం ముగిస్తాము. అలాగే మనకి ఇందులో నాగుల పంచమి కూడా కలిసి రావడం జరుగుతున్నది. ఆ రోజు కూడా పుట్టలో పాలు పోయడం అనేది ఆనవాయితీగా వస్తున్నది. దాంతోపాటు రెండో సోమవారం కానీ మూడో సోమవారం కానీ, మనకు మూడో సోమవారం రాఖీ పౌర్ణమి అని కూడా చెప్పుకోవడం జరిగింది. చివరిగా ఆదివారం మనకు సెప్టెంబరు 1వ తారీఖుగా మనకు ఆదివారం వచ్చింది. ఆ రోజు ప్రత్యేకించి మనకు మాస శివరాత్రి శివ కళ్యాణం కూడా చేయడం జరుగుతున్నది. 2వ తారీఖుతో ఉత్సవాలు అనేది ముగించడం జరుగుతుంది. ముఖ్యంగా ఏంటంటే ఆ పార్వతీ పరమేశ్వరులు కొలిచిన వారికి ఎవరికి కూడా వాళ్ళ ఇంట్లో కానివ్వండి, ప్రజలకు కానివ్వండి, ప్రజాక్షేమం గురించి కానివ్వండి, లోక కళ్యాణం గురించి కానీ ఎటువంటి లోటు ఉండనేది మనకు శివపురాణం కూడా చెప్పడం జరుగుతున్నది. భక్తులందరూ కూడా గమనించి ఈ శ్రావణ మాసం నిష్టగా సోమవారాలు కానీ, శనివారం కానీ, శుక్రవారం కానీ, మంగళవారాలు కానీ, పౌర్ణమి కానీ ఉపవాసం ఉండి వ్రతదీక్ష పాటించాలని కోరుకుంటూ మీ అందరికీ కూడా శ్రావణ మాస శుభాకాంక్షలు.